అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. అదానీకి అరెస్ట్ వారెంట్లు అమెరికా కోర్టు జారీ చేస్తుంది అన్న విషయం ఇప్పుడు వార్తల్లో బాగా కనిపిస్తుంది. అయితే దీని మీద కొంచెం మీరు జాగ్రత్తగా చూస్తే అంత ఆశించినంత ఎక్కువగా రాజకీయ నాయకుల దగ్గర నుండి ఈ డిస్కషన్ మీకు పెద్దగా కనిపించదు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ys jagan గారు పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకున్నారంటే అసలు ఈ పాటికి హడావిడి ఏ రేంజ్లో ఉండాలి, ఒక రేంజ్లో ఉండాలి. కానీ మీరు చూస్తే ఆ రేంజ్ హడావిడి కనిపించదు. కారణం, ఆ కారణాలు ఏంటి, అసలు ఏంటి ఈ మొత్తం స్టోరీ అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే మనం తెలుగువాడుగా తొడకొట్టి ఎందుకు మనం గర్వంగా ఫీల్ అవ్వాలి అన్న విషయం కూడా మనం డిస్కస్ చేసుకుందాం సరదాగా. మొదటిగా అదానీ గురించి మనం మాట్లాడుకోవాలి. జనరల్గా అపోజిషన్ వాళ్ళు రాహుల్ గాంధీ గారు ఏదో మీడియా మీదకి వచ్చారని, లేదు అంటే మన ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు కొంతమంది వెళ్ళి అదానీ గారి ఫ్యాక్టరీ ముందు గట్టిగా హడావిడి చేస్తున్నారని ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. చూసినంత మాత్రాన ఇక్కడ ఏదో అర్జెంటుగా కొంతమంది అదానీ గారికి వ్యతిరేకంగా ఉన్నారు, కొంతమంది మోడీ గారు అయితే ఆయనకి ఏదో చెడ్డీ దోస్తులాగా అదానీ గారిని ఏమి జ జరగకుండా చూసుకుంటారని అపోజిషన్ వాళ్ళు అంటుంటారు అని ఇలాంటి రకరకాలు ఉంటాయి. సింపుల్గా అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అదానీ అనబడే వ్యక్తి ఒక బిజినెస్ మ్యాన్, ఒక వ్యాపారవేత్త. అంచెలంచెలుగా ఎదిగి కాస్త తొందరగా ఎదిగా ఎదిగాడు స్టాక్ మార్కెట్ కారణంగా ఎదిగి ఈరోజు ఈ స్థాయిలో ఉన్న వ్యక్తి. సో అదానీ భారతదేశానికి మిగతా దేశాలతో పాటు అంటే రిలేషన్స్ సంబంధించి వ్యాపార లావాదేవీలకి పనికొచ్చే ఒక వ్యక్తి. సింపుల్ విషయం. అందుకని మీరు చూస్తే భారతదేశం అదాని వెళ్ళి కెన్యాలో ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారు, లేదా అమెరికాలో ఒక ప్రాజెక్ట్ చేస్తారు, అమెరికా వాళ్ళతో కలిసి జాయింట్ వెంచర్ చేస్తారు. అంటే భారతదేశం తాలూకా రెప్యుటేషన్ కానీ లేదా భారతదేశానికి సంబంధించిన ఇన్ఫ్రాకి సంబంధించిన ప్రాజెక్టులు కానీ ఇవన్నిట్లో భారతదేశం ముందంజలో ఉంది. అమెరికా లాంటి దేశాలన్నీ కూడా భారతదేశం దగ్గరికి ఎందుకు వస్తున్నాయి అనడానికి ఇలాంటి వ్యాపారవేత్తలు వాళ్ళు సృష్టించే సామ్రాజ్యాలు, దాని నుంచి వచ్చే ఉద్యోగాలు, వీటన్నిటితో మన దేశ ఆర్థిక ప్రగతి అన్నది ఆధారపడి ఉంటుంది. అందుకని అదానీ గారి గురించి ఎవరో ఒకరు ఏదో అన్నా కూడా మొత్తం మీద అదానీ లాంటి బిజినెస్ మ్యాన్లు యూజ్ చేసి భారతదేశం తన తాలూకా ఎకానమీని అలా అలా పెంచుకుంటూ పోవడానికి ఉపయోగపడుతుంది. అంతే తప్పితే ఇక్కడ ఎవరో చెడ్డీఆర్లు దోస్తీలు ఎవరూ ఉండరు. ఇది కేవలం బిజినెస్ పరంగా భారతదేశానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థ కోసం ఎవరు ప్రధానమంత్రిగా ఉన్నా ఇది చేస్తూ ఉంటారు. అలాగే ఆపోజిషన్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దాన్ని ఇది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు అని ఒక రోజు అనేసి తర్వాత మీరు చూస్తే సైలెంట్ అయిపోతారు.
ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన మొదటి విషయం ఇది అదానికి సంబంధించింది. ఇక రెండో విషయం మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, రతన్ టాటా గారు మనందరికీ ఎంతో ఇష్టమైన ఒక వ్యక్తి. అలాంటి రతన్ టాటా గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ఇంటర్వ్యూ ఇచ్చి, నిజంగా ఇండియాలో బిజినెస్లు రన్ చేయడానికి కొంచెం నైతికంగా కొంచెం కష్టంగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే బ్యూరోక్రాట్స్కి, రాజకీయ నాయకులకి డబ్బులు ఇవ్వకుండా ఏ పని జరగదు. ఆ డబ్బులు ఇవ్వడానికి ఎందుకో మనసు రాదు. ఎందుకంటే ఇంత పెద్ద ఇండస్ట్రీని క్రియేట్ చేస్తున్నాను, ఎంతమందికి ఉద్యోగాలు క్రియేట్ చేస్తున్నాను, వీళ్ళందరికీ నేను డబ్బులు ఎందుకు ఇవ్వాలి అని రతన్ టాటా గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అంటే మన వ్యవస్థలో రాజకీయ నాయకులకి, అధికారులకి, వాళ్ళకి లంచం ఇవ్వకుండా పని జరగదు అన్నది వ్యవస్థ రూట్స్లో ఎక్కడెక్కడ వాటన్నింటిలో కూడా పాతుకుపోయి ఉన్న సత్యం. ఈ సత్యాన్ని ఎవ్వడూ మార్చలేడు. ఇది వ్యవస్థలో ఉన్న లోపం. ఈ వ్యవస్థ మారనే మారదు. ఎవరు ప్రయత్నించినా వాళ్ళు ఎదవలవడం తప్పితే ఇది జరిగే పని కాదు. ఇది రెండో విషయం. ఇవి రెండు మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఎందుకు ఇంత హడావిడి జరగట్లేదు అన్నది మనం చూస్తే ఇది మొదటి కారణం. ఇకపోతే అదానీ గారి కేసుకు సంబంధించి ఇందులో అమెరికా ఇంట్రెస్ట్ ఏంటి అన్నది మనం ఒకసారి ఆలోచించాలి. అదానీ గారు వాళ్ళ గ్రీన్ ఎనర్జీకి సంబంధించి సోలార్ ప్లాంట్స్ ద్వారా విద్యుత్ ఉత్పత్తిని చేస్తారు. సోలార్ ప్లాంట్స్, గ్రీన్ ఎనర్జీ అనగానే అన్ని దేశాలకి ఇందులో ఇంట్రెస్ట్ ఉంది ఖచ్చితంగా. సో భారతదేశం కూడా, భారతదేశం ఎలాగైనా ప్రపంచంలో సోలార్ విద్యుత్తుని జనరేట్ చేసి, అంటే తయారు చేసి ప్రపంచ దేశాలకి ఇది చేసే ఒక వ్యవస్థగా మారాలని భారతదేశం కోరుకుంది. ఇందులో తప్పులేదు. అదానీ స్టార్ట్ చేసిన ఈ కంపెనీలో ఇప్పుడు ఏమైంది, ఎప్పుడైతే గ్రీన్ ఎనర్జీ అంటారో మామూలు ఎనర్జీ కన్నా అది కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, అందులో డౌట్ లేదు. ఇది ఎప్పుడైతే ఈ డీల్ శాంక్షన్ అయిన తర్వాత ఇది కొనడానికి ఏ ప్రభుత్వం కూడా ముందుకు రాదు. ఎందుకంటే ఎవరు ముందుకు వస్తారు, ఆల్రెడీ మీరు రూపాయిన్నర కొని ఇప్పుడేమో రెండున్నర కొంటామంటే కారణం ఏంటి అని అడుగుతారు. సరే, గ్రీన్ హౌస్ కోసం వాతావరణం అది ఇది అని చెప్తే ఓట్లు వేసినోడు గట్రా ఎవడు ఉండడు. ఆ టైంలో ఎవరు అపోజిషన్ ఉన్నా వాళ్ళు దాన్ని ఖచ్చితంగా మీరు చేసిన తప్పు అది ఇది అని అంటూ ఉంటారు. సో మొత్తం మీద ఈయన గ్రీన్ ఎనర్జీ సంబంధించి కొనడానికి ఎవరు ముందుకు రాలేదు. అప్పుడు ఏం చేస్తారు, అదర్ ఆప్షన్ ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్న టాటా స్టోరీ లాగా లంచం ఇస్తే కానీ పని జరగదు. సో లంచం ఇవ్వడానికి సిద్ధమయ్యారు. అలా ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, తమిళనాడు, ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాలకి వాళ్ళు లంచాలు ఇచ్చి వాళ్ళ చేత వచ్చే ఇన్ని సంవత్సరాలకి ఇరవై ఏళ్ళకి ముప్పై ఏళ్ళకి అగ్రిమెంట్ చేసుకున్నారు. బాగానే ఉంది, లంచాలు ఇచ్చారు. ఇంతకుముందు మనం చెప్పుకున్న వ్యవస్థల లోపాలు, దాని ద్వారా అగ్రిమెంట్లో సంతకాలు పెట్టారు. అయితే ఇప్పుడు ఏమైంది, అంత మాత్రాన అమెరికాకు వచ్చిన నష్టం ఏంటి అని మనం అనుకోవచ్చు. ఈయన ఏం చేశారంటే, బిజినెస్ మ్యాన్లు ఏం చేస్తారంటే వాళ్ళ జేబులో ఎప్పుడు డబ్బులు తీసేవారు. ఇదర్ కమాల్ ఉదర్, ఉదర్ కమాల్ ఇదర్, వేరే దగ్గర నుంచి డబ్బులు తీసి వేరే వాడికి ఇస్తాడు. ఈయన adani కంపెనీ ఏం చేసిందంటే అమెరికాలో ఇన్వెస్ట్మెంట్లు రైజ్ చేసింది. గ్రీన్ ఎనర్జీ కనగానే ఇన్వెస్టర్లు చాలామంది వచ్చారు. వాళ్ళ డబ్బులు వాళ్ళు రైజ్ చేయడం స్టార్ట్ చేశారు. వాళ్ళ దగ్గర అంటే అమెరికన్స్ దగ్గర డబ్బులు తీసుకొని ఆ డబ్బులు తీసుకొచ్చి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులకి లంచంగా ఇచ్చాడు అన్నది అభియోగం. అందుకే మీరు చూస్తే రెండు కేసులున్నాయి, ఫ్రాడ్, బ్రైబరీ. ఈ బ్రైబరీ అమెరికాకు వచ్చిన పెద్ద ఇదేం లేదు, ఫ్రాడ్, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఆ డబ్బులు వీళ్ళకి ఇచ్చారు. అది ఇంపార్టెంట్ విషయం. దానివల్ల ఇందులో అమెరికా ఇన్వాల్వ్మెంట్ జరిగింది. ఇది కేసుకు సంబంధించిన పూర్వాపరాలు. అయితే కేసు సంబంధించి రకరకాలుగా చూడొచ్చు. కొంతమందికి కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. ఎలా అంటే ఈ కేసులు నిజంగా అరెస్ట్లు అయిపోతారా, రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది, ఇలాంటి రకరకాల ప్రశ్నలు ఉంటాయి. ఇంకా కొన్ని రంగాలు ఏమంటారంటే అమెరికా వాళ్ళు కేవలం ఇండియాని కంట్రోల్ చేయడానికి ఆడిన గేమ్ కావచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద గేమ్లు మన ఊహకి అందని స్థాయిలో జరుగుతూ ఉంటాయి. అలా కూడా కావచ్చు. ఎందుకంటే సింపుల్గా బంగ్లాదేశ్కి అమెరికా సపోర్ట్ చేస్తుంది అనుకుందాం. బంగ్లాదేశ్ వాళ్ళు adani group, ఇండియన్ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే మీరు నాకు పవర్ ప్లాంట్ ద్వారా ఇవ్వాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి ఇస్తేనే మీకు పవర్ ఇస్తాను, లేదంటే పవర్ ఇవ్వను అని చెప్పి adani గారు చెప్తున్నారు. టెన్ పర్సెంట్ పవర్ adani గారి కంపెనీ నుంచి వస్తుంది. దాన్ని కంట్రోల్ చేయడానికి అమెరికాలో కేసు ఇది చేసినా మనం పెద్దగా ఆశ్చర్యపోవడం అవసరం లేదు. మీరు చూస్తే జో బైడెన్ తాతగారు వెళ్ళిపోయే ముందు ఏం చేస్తున్నారు, ఉక్రెయిన్కి చెప్పారు మీరు అమె రష్యా తాలూకా దేశం లోపలికి కూడా వెళ్ళి లాంగ్ రేంజ్ మిసైల్స్ ఫైల్ చేసుకోవచ్చు అని చెప్పారు. ఎందుకని ఆయన దిగి ఇంటికి వెళ్ళిపోతున్నాడు కాబట్టి నెక్స్ట్ వచ్చిన ప్రెసిడెంట్ ఆయన బాధలు ఆయన పడతాడని చెప్పి ఈయనకి అప్రూవల్ ఇచ్చి ఆయన వెళ్ళిపోతాడు. సో అందుకని ఇది భారతదేశ ఎదుగుదలను చూడడా చూడలేక కంట్రోల్ చేయడానికి చేసిన పని అయినా పెద్దగా ఆశ్చర్యపోవడం అవసరం లేదు. ఇంకా స్టాక్ మార్కెట్లో కూడా చాలా లావాదేవీలు చేస్తూ ఉంటారు చాలామంది. ఎలా అంటే ఒకరోజు adani group రెండున్నర లక్షల కోట్లు ఆవిరైపోయింది ఒక రోజులో, స్టాక్ పడిపోద్ది. అప్పుడు వీటిలో చాలామంది కొనుక్కుంటారు. ఆ తర్వాత మళ్ళీ అది పెరుగుతుంది, విత్ ఇన్ సిక్స్ మంత్స్లో కావాల్సిన డబ్బులు సంపాదించుకుంటారు. ఇలా రకరకాల మన ఊహకందని దేశ విదేశాలకి సంబంధించిన కుట్రలు అవి కూడా జరుగుతూ ఉంటాయి. ఇది అందులో భాగమైన పెద్దగా ఆశ్చర్యపోయిన అవసరం లేదు. అప్పుడు ఏమవుతుందంటే అమెరికా భారత్ వేరే దగ్గర ఎక్కడో ఒక అడ్జస్ట్మెంట్ చేసుకొని దీన్ని న్యూట్రల్ చేసి పడేస్తారు. అలా కాకుండా నిజంగానే ఇది వాళ్ళ దేశానికి సంబంధించిన వ్యక్తుల ఆస్తుల కోసం ఏదైనా జరిగింది అంటే అప్పుడు ఖచ్చితంగా ఇది ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ ఇంట్రెస్ట్లు వేరే అయితే మాత్రం ఈ కేసు ఎంతకన్నా ముందుకెళ్దాం. ఇది మొత్తం కేసుకు సంబంధించిన స్టోరీ. ఇప్పుడు ఎవరెవరు ఎలా ఇదయ్యారు అనేది ఒకసారి క్విక్గా చూద్దాం. అత్త కోడలు ఇద్దరు కోపం వచ్చి గట్టిగా కొట్టుకుంటున్నారు, అమెరికా భారతదేశం. ఓ తపేలా అత్త తీసి గట్టిగా విసిరారు. అక్కడ ఒక దుప్పటి కప్పుకొని ఒక వ్యక్తి పదకొండు సీట్లు వచ్చాయని బోరు బోరున ఏడుస్తూ ఉంటుంటే ఆయన వెళ్ళి తగిలి వాళ్ళెవరో కొట్టుకుంటే పాపం మధ్యలో మన ys jagan గారిని పదిహేడు వందల యాభై కోట్లు ఇచ్చారనే విషయం బయటకు వచ్చింది. అయితే ఇప్పుడు మనం తెలుగువాడగా మనం ఎందుకు గర్వపడాలి అన్నది మీరు ఆలోచిస్తే, మొత్తం ఆయన ఐదు రాష్ట్రాలకు ఇచ్చిన లంచం రెండు వేల ఇరవై ఐదు కోట్లు. అందులో ఒక్క ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చింది పదిహేడు వందల యాభై కోట్లు. మిగిలిన అందరూ రెండు వందల పాతి కోట్లు పంచుకున్నారు. ఇంతకన్నా గర్వపడాల్సింది ఇంకేమైనా ఉంటుందా? ఎఫ్బిఐ వాళ్ళు కూడా మొన్నటి వరకు సిబిఐ ఈడీ వాళ్ళు మాత్రమే మాట్లాడారు. ఇప్పుడు ఎఫ్బిఐ వాళ్ళు కూడా మాట్లాడతారు, ఎవడు పదిహేడు వందల యాభై కోట్లు తీసుకున్న వ్యక్తి ఎవరు అని చెప్పి. గర్వంగా ఫీల్ అవ్వాల్సింది పోయి అదేదో పెద్ద ప్రాబ్లం లాగా. అందుకే చూస్తే ఇప్పుడు ఎవరు రాజకీయ నాయకులు దాని గురించి పెద్దగా మాట్లాడట్లేదు, ఎందుకంటే గర్వంగా ఫీల్ అవుతున్నారు. పదిహేడు వందల యాభై కోట్లు అది వచ్చి రెండు మూడు సార్లు కలిసి అంత డబ్బులు ఇచ్చేశారని. మరి ప్రతిదాన్ని తప్పుగా తీసుకుంటారు. అయితే మన ys jagan గారు ఒక ఇరవై ఏళ్ళకి ఇంత కాస్ట్తో ఇచ్చేసారు, దానివల్ల లక్షల కోట్లు మన ఖజానాకి నష్టం జరుగుతుంది, ఇలా రకరకాలుగా అంటుంటారు. అవన్నీ బేసిక్గా బిజినెస్ డీల్స్ చేసినప్పుడు కొన్ని ముందుకి కొన్ని వెనక్కి వెళ్తుంటాయి. అందుకే కదా వాళ్ళకి రెండు వందల ఇరవై కోట్లు ఇచ్చి మనకు పదిహేడు వందల యాభై కోట్లు ఇచ్చింది. సో ఇవి మీకు అర్థం కాకపోతే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇది ys jagan గారి మీద ఉన్న అభియోగాలకు సంబంధించి. ఇక రాహుల్ గాంధీ గారు వెంటనే ప్రెస్ మీట్ పెట్టి అదానీని అరెస్ట్ చేయండి అని అంటున్నారు. అదానీని ఎందుకు అరెస్ట్ చేయమని చెప్పి వెళ్ళిపోతారంటే, ఇప్పుడు ఆయన గవర్నమెంట్ ఉన్న తెలంగాణ మనం చూసుకుందాం, ఆడ ఉన్నవన్నీ adani ఇన్వెస్ట్మెంట్లే. ఆ పార్కులు, టెక్ పార్కులు, ఏరో పార్కులు, వాటెవర్ పెట్టినవి, లేదా డేటా సెంటర్లు, ఇవన్నీ కలిపి మొత్తం అన్నీ adani గారివే. వాటన్నిటి అమ్మేయాలంటే ఇప్పుడు సరి చూసుకుంటారంట, ఎందుకంటే బాగా నిజాయితీ ఉన్న వ్యవస్థ కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది కాబట్టి. అంటే అదానీని ఎందుకు అరెస్ట్ చేయమంటున్నారంటే, మళ్ళీ ఇక్కడ ఎవరో వేరే ముఖ్యమంత్రులు వీళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ బయటికి రాకుండా ముందుగా ఆయన అరెస్ట్ చేస్తే వీళ్ళెవరో బయటికి రారు కదా అని చెప్తున్నారు తప్పితే పెద్దగా ఏది లేదు. లేదు అంటే జార్జ్ సోరస్కి ఇచ్చేస్తే పెద్దగా నష్టమే ఉండదు అని చెప్పి ఆయనకి ఇంకో ఆప్షన్ ఉంది కాబట్టి. అంతే చెప్తే అదానీని కాదని ఆయన పెద్దగా చేసేది ఏం లేదు. ఆయన అదానీని తొక్కిస్తే జార్జ్ సోరస్కి ఇస్తారు. adani వల్ల భారతదేశం బాగుపడుతుంది, జార్జ్ సోరస్ వల్ల రాహుల్ గాంధీ గారు విదేశీయులు మాత్రమే బాగుపడతారు. ఇది మనం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం. ఇక చివరిగా కల్వకుంట్ల కవితక్క వెంటనే ఒక ట్వీట్ చేశారు, అదానీని అరెస్ట్ చేయండి, అదానీకో న్యాయం నాకో న్యాయమా అని చెప్పి. అప్పుడే బార్లో వోడ్కా లైమ్ కార్డియల్ ఆర్డర్ చేసిన ఒక మహిళ ఇలా అనుకుంటున్నారు, అక్క మీరు అరెస్ట్ అయింది లిక్కర్ స్కామ్లో, అంటే మీరు లిక్కర్ దీంట్లో డబ్బులు తీసుకుని ఎవరెవరి కాంట్రాక్ట్లు ఇవ్వాలి అనేది మీరు డిసైడ్ చేశారు అన్న దాంట్లో ఈ కేసు వేరే అక్క, మీరు కొంచెం జాగ్రత్తగా చూడాలి. ఇక రెండో విషయం, మీరు నన్ను చేశారు కదా ఆయన చేయరంటే ఈడీ వాళ్ళకి గట్రా ఒక రకంగా ఇలా అర్థమైంది అనుకోండి, మీరు ఓ ఒప్పుకుంటున్నారు, ఇంతవరకు కేవలం ఉన్నవి మీ మీద ఆరోపణలే కానీ ఇప్పుడు మీరు ఒప్పుకుంటున్నారు, ఓకే నన్ను అరెస్ట్ చేయండి ఆయన్ని చేయండి, ఆయనే స్కాము నేను స్కామ్ చేసాం అన్నట్టు ఉంది. దయచేసి దేని పడితే దానికి మాట్లాడాల్సిన అవసరం లేదు అని ఆ వాట్కా తాగుతున్న మహిళ చెప్పమన్నారు మీకు, ఇది విషయం. సో ఇలా మన వ్యవస్థలో ఉన్న సమస్యలు ఇలా ఎవరో వచ్చి బయటికి తీస్తే మనకు చూపిస్తూ ఉంటారు. దాని గురించి మనం ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడకూడదు, వ్యవస్థలను ఎంత బాగు చేయాలి అన్నది మన విజ్ఞతకి మనం వదిలేయాలంతే. అంత తప్పించి ఏదో సరదాగా తప్పించి ఇలాంటివన్నీ సీరియస్ తీసుకుంటే ఎలాగా? మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.